జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నిలకడ కలిగిన విశ్వాసంలో దేవుడి మహిమను నీవు చూస్తావు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలం లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది నీట్ ఎగ్జామ్స్ రాసిన వారు రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారు. ఈ వారంలో స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయి. అలాగే ఎంతోమంది డిఎస్సి ఎగ్జామ్స్లు రాస్తున్నారు. మొన్న ఐఎస్సి ఎగ్జామ్స్ రాసిన వారు కూడా రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారు. మళ్ళీ ఎగ్జామ్స్ రాస్తున్నారు. చదువుకున్న ప్రతి విద్యార్థుల కొరకు ప్రార్థించండి. అలాగే చాలామంది మరి నా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఎంతో బలహీనంగా ఉంటున్నారు. వారి కోసం కూడా ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయం 43, 44 వచనాలండి. అతడు నీవు పోయి వెళ్ళి మేఘం చూసిరా అని చెప్పెను. అతడు ఇంకా ఏమీ కనబడలేదని చెప్పెను. అలాగా 7 మారులు వెళ్ళి చూసిగా చివరగా ఒక అరచేయంత మేఘము కనబడుతుందని చెప్పెను. ఏడో మారు సముద్రం నుంచి అరచేయంత మేఘం పైకి ఎక్కుతుందని అతడు చెప్పెను. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఏలియా దాసుడండి, ఏలియాతోనే ఉన్నాడు. కానీ ఏలియా చేసే ప్రార్థనలు తెలుసు, ఏలియాతో ఉన్నాడు. అంతకుముందు వర్షం ఏలియా ప్రార్థిస్తేనే కదా ఆగిపోయింది అన్న విషయం కూడా ఆ దాసుడికి తెలుసు. ఇలాగ 7 మార్లు మెరక వెక్కి వెళ్ళాడంటండి. ఏడో మారు మరి ఆ సముద్రం నుంచి ఆకాశానికి మేఘం ఎక్కుతుందంట. ఎంత చేయండి? అరచేయంత. మన అరచేయి ఎంత ఉందండి? మన చెయ్యంత మేఘం ఎక్కితే మరి చూడండి, ఏలియా అయితే కొమ్ము వర్షం కురబోతుందని విశ్వాసంతో చెప్పడం జరిగిందండి. హల్లెలూయా. ఇక్కడ మనం చూసుకుంటే ఇంకానే ముందుగా అక్కడ 3.5 సంవత్సరాలు వర్షము కురవలేదండి. ఇక్కడ అబోబు అంటే ఆ రాజుకి, ఆ రాజుతో ఏలియా చెప్పాడు, ఇక్కడ కరువు వస్తుంది, వర్షం కురవదు అని చెప్పారు. అలాగే అక్కడ వర్షం కురవలేదు. అక్కడ ప్రజలు అల్లాడిపోవడం చూసి, వారు పసుపులు అదే ఏమంటారు ఆవులు అవన్నీ చనిపోవడం చూసి అప్పుడు ఏలియా మళ్ళీ ప్రార్థిస్తున్నాడండి. ప్రార్థిస్తుండగా తన దాసుడు వెళ్ళి చూశాడండి. దాసుడు వెళ్ళి చూసే ఒకసారి వెళ్ళాడు, రెండుసార్లు వెళ్ళాడు, 3, 4 అలా 7 సార్లు వెళ్ళగా ఏడోసారి కనిపించిందంటండి. హల్లెలూయా. ఈ దినం ప్రియా నా సహోదరా సహోదరాలా, నువ్వే పరిస్థితిలో ఉన్నావో నాకు తెలీదు. ఈ మాటలు వింటున్నప్పుడు నువ్వే స్థితిలో ఉన్నావో నాకు తెలీదు. దేవుడు నీతో సూటిగా చెప్తున్నాడు. నీకు దేవుడు ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం పట్టుకొని గట్టిగా నిలకడ కలుగుండు. విశ్వాసంలో నిలకడ కలిగి ఉంటే దేవుడు మహిమను నీవు చూస్తావు. హల్లెలూయా. చూడండి, ఏలియాతో ఉన్న దాసుడే ఏలియా గారు ఎంత అద్భుతం కార్యం చేస్తాడు అన్నీ తెలుసు. అయినా సరే కానీ ఏలియా నేను మేఘం కనబడతలేదు, నేను ఇప్పటికి 5 సార్లు ఎక్కాను లేదా 6 సార్లు ఎక్కాను, ఇంక ఇదే చివరిది లాస్ట్ చారని వెళ్ళి చూసి అతడే చెప్పాడండి. కన్నులు తెరిచాడండి దేవుడు ఆ మేఘం కనబడడానికి. నీ చుట్టుపక్కల అందరూ ఉండొచ్చు, నువ్వు ఒక రోగం రావచ్చు, నువ్వు నమ్ముతున్నావా దేవుడు గొప్పవాడే, నిన్ను స్వస్థపరుస్తాడు, కానీ నీకు విశ్వాసం ఉంది, ఇంకా నువ్వు బ్రతుకుతావని అనుకుంటున్నావా అని ఈ మాటలు చెప్తారు. ఆ దినం చూడండి, ఆదమని పిచ్చిదానా, ఆ పండు తింటే మీరే దేవదూతలు అయిపోతారు, తింటే నిత్యముగా సత్తారని దేవుడు చెప్తే తింటే దేవదూతలు అయిపోతారని చెప్తున్నాడండి. అక్కడి నుంచే మన చుట్టుపక్కల అందరి చుట్టూ కూడా ఏ మాటలు సమకూరుస్తూ ఉంటాడండి. ఎలాగంటే, ఏంటి నువ్వు దేవుడిని నమ్ముకున్నావు, దేవుడి విశ్వాసం కలిగి ఉండాలి, కానీ ఆ బిజినెస్లో నీకు లాభం వస్తుందంటావా, పెడితే ఓకే అంటారా అని ఇలాంటి మాటలు నీ ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి రావచ్చు, లేదా నీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి. అక్కడికి వెళ్తాను అంటున్నావు, దేవుణ్ణి నమ్ముకున్నావు కరెక్టే, నువ్వు అక్కడికి వెళ్తున్నావు, ప్రార్థిస్తున్నావు, దేవుడు వాగ్దానం ఉంది, వెళ్ళిన తర్వాత ఏదైనా అవుతే వెళ్ళిన తర్వాత ఈ మాటలు, నీకు రోగం వచ్చింది, దేవుణ్ణి నమ్ముకున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావు, దేవుడే ఇంకా మన దాటలు చేతులు ఎత్తేసారు, మరి నీ విషయంలో ఇంకెంతే, నువ్వు అనుకుంటున్నావా నిజంగా స్వస్థపడుతున్నావని? అప్పుడు నువ్వు మాట్లాడాలి, నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నాతో ఉన్నాడు. జీవగంధంలో అనేక మంది భక్తులు ప్రార్థించగా దేవుడి కార్యాలు చేశాడు, నా వెడల కార్యం చేస్తాడు, నా వెడల కార్యం చేస్తాడు, నన్ను స్వస్థపరుస్తాడు. నీకు ఇచ్చిన వాగ్దానాన్ని పెట్టి నువ్వు ప్రార్థించాలి. ఈ సంవత్సరం నీకు వివాహం చేస్తానన్నాడా?
నీ ఒంటరిగా ఉండడం మంచిది కాదు, నీకు నేను సాటైన నారినిస్తానన్నాడా దేవుడు? ఇస్తాడు. ఆ వాగ్దానం పెట్టుకుని ప్రార్థించు. ఈ సంవత్సరం కాకుండా ఏదో సంవత్సరం నీకు దేవుడు వివాహం జరిగిస్తాడు. ప్రియా నా సహోదర సహోదరాల, నీవు నిలకడ కలిగి ఉండాలి విశ్వాసంలో. ఏలీయా ఉన్నాడే దాసుడు, కానీ అతడు చెప్తున్నాడు కదా రాలేదు అని. నీ చుట్టుపక్కల నీ తల్లిదండ్రులైనా లేదా నీ భార్య అయినా నీ బిడ్డలైనా నీ భర్త అయినా అవిశ్వాసం మాటలు పలికిస్తూ ఉంటాడు పక్కనే ఉండి. ఇంకిన్ని డాటలు చేసాం కదా మనం, దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, ఇంకా వద్దులే, ఇంకా గర్భం రాదేమో, ఇంకా గర్భం రాదన్నప్పుడు ఈ మాటలు నీకు దగ్గర వినిపించినప్పుడు నువ్వు వెంటనే శారా దగ్గరికి వెళ్ళిపోవాలండి. హల్లెలూయా. అన్నా దగ్గరికి వెళ్ళిపోవాలి, లయా దగ్గరికి వెళ్ళిపోవాలి, వృద్ధాప్యలో ఉన్న జెకర్యా భార్య దగ్గరికి వెళ్ళిపోవాలి, యెజెబెల్ దగ్గరికి. ఏమండి, బైబిల్లో వాళ్ళని చూసుకోండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరిని చూడకండి. బైబిల్కి నీకే పరిమితం కాదండి మన దేవుడు. చదువుతున్న ప్రతి ఒక్కరికి దేవుడు సొంతమేండి. ఆ వాగ్దానాలు మనకి సొంతమేనండి. హల్లెలూయా. ఒకరికి బైబిల్లో ఉన్న వాళ్ళకే కాదండి ఆ వాగ్దానాలు, మన అందరికీ కూడా స్వతంత్రమే. నీవు నష్టాల్లో ఉన్నావు, ఇప్పుడు కన్నీళ్ళ మధ్యన ఉన్నావా? చూడండి, దావీదు ఏమంటున్నాడు, మధ్యాహ్నం బాధ వచ్చింది నాకు, రాత్రి అంతా ఏడుపు వచ్చింది, ఉదయాన్నే సంతోషం వచ్చింది. హల్లెలూయా. నీ జీవితంలో ఇప్పుడు బాధ కలుగుతుందేమో, మధ్యాహ్నంలో ఉన్నావేమో, జాగ్రత్త. నీకు మధ్యాహ్నం ఎలా వచ్చిందో రాత్రి వస్తుంది, నీ జీవితంలో ఒక ఉదయం వస్తుంది. నీకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నువ్వు ప్రార్థిస్తే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యమును చేస్తానని ఈ దినము చెప్తున్నారు. హల్లెలూయా. నీ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా మంచి ఉద్దేశంతోనే నీకు చెప్తారు, కానీ దేవుడు నీతో సూటుగా మాట్లాడిన విషయం వారు వినలేదు. దేవుడికి నీకు ఉన్న బంధం వారికి తెలియదు, కాబట్టే వారు తెలియకే మాట్లాడతారు వారు. ఇక్కడ చూడండి, ఏలియా దగ్గర ఉన్న దాసుడే ఏం ఉత్తరం తీసుకొస్తూ ఉంటున్నాడండి? మేఘం కనబడలేదు అని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు. కానీ దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు కదా, నిన్ను ఒక శక్తిమంతుగా చెయ్యాలనుకుంటున్నాడు కదా, ఒక శక్తిమంతురాలుగా ఉంచాలనుకుంటున్నాడు కదా. అందుకే అది నీ పక్కనున్న వాళ్ళకు తెలీదు. నీ పక్కనున్న వాళ్ళు ఎవరైనా మరి వాళ్ళు ఇలా వచ్చి చెప్పినప్పుడు నీవు ఆలకించు, ఊరకనే ఉండు, ప్రత్యుత్తరం ఇవ్వకు, నువ్వు ప్రార్థన చేద్దాం అలాగే అని సమాధానం చెప్పండి. ఏలీ ఇక్కడ అది కూడా సమాధానం చెప్పాడు. సరే నేను ప్రేయర్ చేస్తాను, మళ్ళీ వెళ్ళి చూడు నువ్వు. సరే నేను మళ్ళీ ప్రార్థన చేస్తాను, వెళ్ళి చూడు. మళ్ళీ అలాగేనంటే అండి, కాళ్ళ మధ్యన బుర్ర వంచి దేవుడికి ప్రార్థిస్తూ ఉన్నాడంటే అండి, నేను అలాగే ప్రార్థిస్తాను. మీరు కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇలాంటి మాటలు నీ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఇంకా వయసు అయిపోతుంది కదా, ఇంకా ఆ వివాహం అవ్వలేదేమో, ఇంక రాజీ పడతామేమో, దేవుడు వాగ్దానం కొరకు ఇంకా ఎన్నాళ్ళు కనిపెట్టి ఎదురు చూస్తావు, ఎన్నాళ్ళు నువ్వు ఈ సేవా జీవితంలో ఇబ్బందులు పడతావు, ఎన్నాళ్ళు నువ్వు ఇలాంటి ఉంటావు అని ఇలా వస్తూ ఉంటే ఎన్నాళ్ళైనా సరే దేవుడి కొరకు ఎదురు చూస్తానని విశ్వాసంలో నువ్వు నిలకడగా ఉంటే ఏలియా గారు అక్కడ చేసిన చూసిన అద్భుత కార్యం నీ జీవితంలో కూడా నీవు చూస్తావు. హల్లెలూయా. అతడే ప్రార్థించాడు వర్షం ఆపేయమని, అతడే మళ్ళీ ప్రార్థించగా అరచేయంత మేఘం వచ్చింది. ఏలియా గారికి దేవుడిచ్చాడు వాగ్దానం, నువ్వు ప్రార్థించు నేను కార్యం చేస్తానన్నాడు. నువ్వు నేను కూడా వాగ్దానాన్ని పెట్టి మనం ప్రార్థిస్తే దేవుడి మహిమను మనం చూస్తాం, వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటామండి. హల్లెలూయా. లేదంటే నువ్వు పని చేస్తున్నావు, నష్టపోతున్నావు, ఈ ఆర్థిక సమస్యలు పోతాయి అని నువ్వు ఇంకా అనుకుంటూనే ఉన్నావా అంటారు. ఇలా మాట ఎలా వస్తుందంటే మీరు ఆది కాండం నుంచి చూడొచ్చు, అపవాదిగాడు ఎలా మోసగిస్తూ వస్తున్నాడో, ఒక్కొక్కరిని ఎలా ట్రాక్ చేస్తున్నాడో. వాక్యంతోనే మనల్నే సందేశంలో పడిపోయేలాగా సందేశించేవాడు గాలికి రాకపోతాడంటే గాలికి పొట్టులాగా ఎగిరిపోతాడు. అలా మనం సందేశించకూడదు. ఎవరి మాటలు నీ దగ్గరకు వచ్చిందనుకో తీసుకో, తీసుకొని ప్రభు పాదాల చెంత పెట్టు. ప్రభా వారు ఎలా మాట్లాడుతున్నారు, నీకు ఇష్టమైతే నీవు ఈ నా దగ్గర నుంచి తొలగించు, నీ చిత్తమే నా పట్ల నెరవేర్చయ్యా, అయ్యా నా పట్ల నెరవేర్చు. ఇదిగో తండ్రి అయ్యా బైబిల్లో నాయన భక్తులు ఏలియా ప్రార్థిస్తే నాన్న వర్షాన్ని కురిపించు. ఇదిగో నానా ఇగో నేను యెహోషువ ప్రార్థిస్తే సూర్యచంద్రుని నిలిపేసావయ్యా, సింహాల నోట్లోంచి దానియేలు విడిపించవయ్యా. అయ్యా నా జీవితంలో నువ్వు ఇచ్చిన వాగ్దానం ఇదిగో నాన్న ఈ ప్రజల నోట్లోంచి విడిపించు. ఇదిగో నా జీవితంలో జాబులు అద్భుతం కారించే అయ్యా, నా వివాహం చెయ్యి ప్రభా, అయ్యా నాకు గర్భఫలం తెరువు. ఏది నువ్వేది నీ జాబు ప్రమోషనా, ట్రాన్స్ఫరా, లేదా అప్పుల సమస్య, ఏ విషయంలోనైనా సరే నువ్వు ముందు ఆత్మలో స్థిరపడు, విశ్వాసం నిలకడ కలుగుండు, దేవుడు వాగ్దానాన్ని స్వతంత్రించుకో. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు మనసులోకి తీసుకోకు, ఏమీ నువ్వు రానివ్వకు. ప్రభు నువ్వు, ప్రభు నువ్వు. చూడండి యేసన్న గారు ఒక పాట రాశారండి. ఆ పాట మన బంధము అనుబంధము విడదీయగలదా ఏదైనను మరి ఎవరైనను అని ఇలా ఉండాలి మనం. పాటకి పరిమితం అయిపోకూడదు కానీ దేవుడికి పరిమితం అయిపోలేని మనం. హల్లెలూయా. ఇన్ని రోజులు వారి మాటలు వీరి మాటలు తీసుకుంటూ సందేశంతో ఉండి దేవుడి కార్యం నువ్వు చూడలేకపోతున్నావేమో. సందేశించుకో, వారు దేవుడు నీతో సూటిగా మాట్లాడిన విషయం నీ ఒక్కడికే తెలుసు, వారికి ఎవ్వరికీ తెలియదు. వారు చూసేలాగా వారి కనులు తెరవమని దేవుడికి నీవు ప్రార్థించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదినతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.